ఉచిత విద్యుత్ కోసం అనేకమైన వార్తలు వస్తున్నాయి. వాటికి కండిషన్లు ఉన్నాయి. ఈ మధ్యన ప్రభుత్వం ఈ కండిషన్లు తయారు చేసిందని అందరూ అందుకు సిద్ధంగా ఉంటున్నారు. గృహజ్యోతి పథకం కింద ప్రభుత్వం 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తానికి సిద్ధమైంది, ఇస్తానికి ఒప్పుకుంది. అయితే దానికి కొన్ని కండిషన్లు ఉన్నాయి, అవేంటో చూద్దామా? అయితే గమనించదగ్గ విషయం, ప్రభుత్వ పథకాలు పొందటం చాలా కష్టంగా ఉన్నప్పటికీ దానికి వెసులుబాటు కూడా ఉంది. ఎలా అంటే దానికి తగ్గట్టుగా మనం తయారు చేసుకుని ఉంచుకోవాలి కొన్ని పత్రాలని, వాటిని సమర్పించాల్సి ఉంటుంది. ఏవి ఆయాచితంగా రావు, అలా అని అర్హులకి రాకుండా పోవు. దాన్ని కొంచెం మనం ప్రజలు దానికి సంబంధించిన వాటితో సిద్ధంగా ఉండాలి, వాటిని అవసరమైనప్పుడు సమర్పించాలి. సరే, అవి ఏమిటో చూద్దాం. అర్హులు అయినటువంటి కుటుంబాలకు 200 యూనిట్లు అంతవరకు ఉచితంగా ఇస్తానికి అది సిద్ధమైంది. అర్హత కలిగిన వారికి ఇస్తారు. అయితే ఇంటికి 1 మీటర్ మాత్రమే ఉండాలి. అది అద్దె ఇల్లు అయినప్పటికీ తను సపరేట్గా 1 మీటర్ ఉండాలి. ఎవరికి వారు ఏ పోర్షన్కి ఆ పోర్షన్ విడివిడిగా మీటర్లు ఉండి తీరాలి. ఆ విధంగా ఎవరికి వారు పథకాన్ని పొందవచ్చు. మరి ఇది చిన్న విషయమే కాబట్టి దానికి సంసిద్ధతగా ఉండాల్సిన అవసరం ఉంది.